హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to the life of you YouTube channel. నా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకా విషయంలోకి వెళ్ళేదైతే ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ ఈ రెండు రోజుల్లో వాగిన మాటలు బూతులు అంతా ఇంత కాదండి. ఇంకా శివాజీ గారికి లాస్ట్కి క్షమాపణలు చెప్పారనే చెప్పాలి. అది ఏం చెప్పాడనేది ఈ వీడియోలో చూడండి, మీరే చూసి చెప్పండి.
మన శివాజీ గారు నా అభిమానట, నాకు ఈ విషయం తెలియదు, వినండి.
అన్వేషణ ఒకడు ఉంటాడమ్మా. ఆడి మమ్మీ ఆడు అసలు మామూలుడు కాదమ్మా వాడు. ఆడు దుంప తెగ వాడు. What a person అమ్మా వాడు. మా అన్వేష్.
కాదు, ఇది విని షాక్ అయ్యాను నిజంగా. ఓకే, నా కోపాన్ని పక్కన పెట్టి శివాజీ గారు, నేను మిమ్మల్ని అన్న మాటల్ని నేను వెనక్కి తీసుకుంటాను. మీరు ఎలాగైతే వెనక్కి తీసుకుంటున్నారో సామాను అన్న పదాన్ని, నేను కూడా మిమ్మల్ని అన్న బూతులు కానీ వాటిని కానీ వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్తున్నాను.
సో చూశారు కదా నా అన్వేషణ శివాజీ గారికి క్షమాపణలు. లాస్ట్కి రియలైజ్ అయ్యాడు భయ్య, తను మాట్లాడింది బూతులు ఇప్పుడు తప్పని ఒప్పుకుంటున్నాడు. ఇంతకీ మీరేమంటారు? అందుకే మ్యాటర్ తెలియకుండా మీటర్లోకి దిగకూడదు అనేది ఊరికే కాదు పెద్దవాళ్ళు చెప్పేది. ఇంకా వెళ్ళలేదు భయ్య, మా రామాయణ మహాభారతంలో ఇంకా పొంగుతూనే ఉన్నాడు. చీరల గురించి, ద్రౌపది గురించి, సీతాదేవి గురించి అంతా ఇంకా ఎప్పుడు తెలుసుకుంటాడనేది ఆయనకే అర్థం కావాలి.